మన దెబ్బలైనా మన ఇంట్లో ఫస్ట్ ఎయిడ్ కితే ఎలా ఉంటుందో ఆ విధంగా పోర్టబుల్ ఫస్ట్ ఎయిడ్ ఫైర్ బైట్ ని అనమాట దీన్ని ఫైర్ ఎక్స్టింగ్విషర్ అంటారు అంటే ఇంగ్స్టల్ చేసిన ఏదైనా స్పార్క్ ఏదైనా చిన్న చిన్న వచ్చినప్పుడు దీని ద్వారా మనం ఫైర్ బైటింగ్ చేసి ఆపవచ్చు ఇవి కూడా వీళ్ళకి లాస్ట్ టైం కూడా వీళ్ళకి ఏ విధంగా ఆపరేట్ చేయాలో చూపించాము ఇది సిఓ టు ఫైర్ ఎక్స్టింగ్విషర్ అది డిసిబి ఫైర్ ఎక్స్టింగిషన్ అర్థమైందా సో దీన్ని మనం ఈ విధంగా చేస్తాం ఎంతకాలం అది చేసుకోవద్దు అందుకే దీన్ని ఓపెన్ చేయలేదు జస్ట్ లైక్ దీన్ని తీసి పిండి తీసి దీన్ని క్లెట్ తర్వాత వీళ్ళకి చిన్న పిల్లలు ఉండకూడదని చెప్పాము తర్వాత వాటర్ బ్యారెల్స్ పెట్టాము షాండ్ పెట్టాము చిన్న ఫైర్ బ్యాకెట్స్ పెట్టాము ఎవరిథింగ్ వీళ్ళకి ప్రికాషన్ చేసామండి వీళ్లకు సాధ్యమైనంత వరకు మా ఫైర్ డిపార్ట్మెంట్ ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్ ట్రాఫిక్ కంట్రోల్ చేస్తున్నాం మేము కూడా మా వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ రెండు రోజులు ఈ రోజు రేపు మా పిల్లలు ముగ్గురు కానిస్టబుల్ని ఇక్కడ డిప్లాయ్ చేసేసాము మా బండి నడిగి ఉంటుంది వేలో తర్వాత మున్సిపల్ ట్యాంకర్ కూడా వస్తుంది మున్సిపల్ ట్యాంకర్ కూడా చిన్న పీపీ మనం పంపు ఉంటుంది ఆ పంపు అటాచ్ చేసి మేము అప్రమత్తంగా ఉంటూ ఈ దీపావళిని అందరూ సంతోషంగా చేసుకుంటూ ఎటువంటి అన్వాస్ ఫిఫ్టీ జరగకుండా చేసుకోవాలని మనసు ముందు కోరుకుంటూ ఇక్కడ క్రాకర్స్ ఇవ్వడానికి చా జాగ్రత్తలు ఇచ్చాము అండి తర్వాత సాఫ్ సాఫ్ట్ త్రీ మీటర్స్ అంటే టెన్ ఫీట్స్ గ్యాప్ పెట్టిస్తున్నాము తర్వాత టూ ఎక్స్టింగ్విషెస్ పది షాప్ దగ్గర పెట్టిస్తున్నాము తర్వాత షాండ్ ఉండాలా తర్వాత వాటర్ బ్యారెల్స్ టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్ బ్యారల్స్ తర్వాత వాటర్ బ్యారల్స్ చిన్న బకెట్స్ ఉంటాయి అన్నమాట ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే దాన్ని బకెట్ తీసుకోవడానికి ఈ విధంగా చిన్న పిల్లలు లేకుండా చూస్తున్నాము తర్వాత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా ఇలా సర్టిఫికేట్ తీసుకోమని చెప్పాము వాళ్ళని కూడా డిపార్ట్మెంట్ కూడా సర్టిఫికేట్ చేసినారు తర్వాత సర్వీస్ వైర్ నుంచి ఇలా చేసినాం ఎటువంటి అర్థం లేకుండా చాలా జాగ్రత్తగా ఉంటాము తర్వాత మా అవుట్ పోస్ట్ కూడా ఇక్కడ పెట్టాము ఈరోజు రేపు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మా వాళ్ళు అవైలబుల్ ఉంటారు ఉంటే ఎటువంటి యాప్స్ జరగకుండా మేము చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నామండి దీనిలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ముగ్గురం కోఆర్డినేషన్ చేసుకొని దీన్ని సక్సెస్ఫుల్గా చేస్తాం థ్యాంక్ యూ బ్యారికేడింగ్ బయట వెంచర్స్ వెళ్ళాలా ఏమన్నా సరే దాని లోపల ఓన్లీ సేల్స్ ఉండాలి తప్ప యూసేజ్ ఎక్కడ ఉండవచ్చు ఫ్రంట్ అండ్ బ్యాక్ బ్యారికారికేడింగ్ కంపల్సరీగా ఉంటుంది ఆ బ్యారికారికేడింగ్ చేసిన తర్వాతనే సేల్స్ స్టార్ట్ చేస్తాం దాంతోపాటు ఇక్కడ దగ్గరలో ఉండే పిల్లలు ఇక్కడికి వచ్చి కాల్స్ అనేవి చేస్తున్నప్పుడు ఈ షాపులు ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళు వాలంటీర్స్ మెయింటైన్ చేస్తున్నారు రీస్టార్ట్ చేసుకోవాలి వాలంటీర్స్ ఏం చేయాలంటే ఇటువైపు ఉండే అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలా ఏదైనా అవసరమైనప్పుడు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యే విధంగా వాళ్ళని పెట్టుకోవాల్సిన బాధ్యత స్టాప్ వాళ్ళతో పాటు మా సబ్ేట్ స్టాప్ ఇస్తే ఫైర్ బాగుతో పాటు మా వాళ్ళు కూడా టౌన్ ద క్లాస్ ఉంటారు సేల్స్ కంప్లీట్ అయిన వాళ్ళు వాళ్ళు కంపల్సరీగా ఈ ట్రాఫిక్ మెయింటెనెన్స్తో పాటు ఎలాంటి అవాంఛనీయ సంగతులు జరగకుండా బాధ్యత ఇస్తాను